ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంను ప్రారంభించేందుకు వచ్చిన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను ఘన స్వాగతం పలకడంతో పాటు శాల్వా కప్పి సన్మానించారు. విద్యాపరంగా ఎటువంటి అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటానని, మీ సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. అనంతరం జిల్లా collector Venkateshwar, municipal chairperson Nakka Bhanupriya, జిల్లా విద్యాశాఖ అధికారులను శాల్వా కప్పి విశ్వోదయ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, సీనియర్ నాయకులు మంకు ఆనంద్, మధునాయుడు, మధురెడ్డి, వెంకటగిరి నియోజకవర్గ జనసేన నేత తోట కృష్ణయ్య, D E O K V N Kumar, D I E O Vineet Kumar, Vishwodaya principal Ravikumar, vice principal రవీంద్రతో పాటు పలువురు ఉన్నారు.
సభాధ్యక్షులు రవికుమార్ గారు, ప్రిన్సిపల్, అదేవిధంగా గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరరావు గారి గారికి, అదేవిధంగా మన చైర్పర్సన్ భానుప్రియ గారికి, అదేవిధంగా ఎంఈఓ గారికి, డిఈఓ గారికి, ముందున్నటువంటి పత్రికా సోదరులకు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో చంద్రబాబు నాయుడు ఆలోచించి ఈ మధ్యాహ్న భోజనం అనేది పద్నాలుగు నుంచి మనం పంతొమ్మిది దాకా పెట్టాం. దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం లేకపోవడం, ఆ ఐదు సంవత్సరాలు పిల్లలకి భోజనం పెట్టే కార్యక్రమం కూడా చేశారు. బాబు గారు ఆలోచించింది ఒకటే, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, మన రాష్ట్రానికి మంచి పేరు తెచ్చిపెట్టాలనే ఉద్దేశంతోనే పౌష్టిక ఆహారం కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు మెను ప్రతి ఏ రోజు ఏం పెడతారో కూడా క్లియర్గా మెనూ కూడా ఇచ్చేవాళ్ళు గతంలో. ఆ తర్వాత మెనూ లేదు, ఏం లేదు, మొత్తం ఎత్తేసారు. మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత పిల్లలకి మళ్ళా ఆ కార్యక్రమం పెట్టాలి, మధ్యాహ్న భోజనం కార్యక్రమం చెప్పని, అందులో భాగంగా ఈరోజు ఈ రోజు నుంచే ప్రారంభించబోతా ఉన్నాం.
పిల్లలు పౌష్టికాహారం తీసుకొని బాగా చదువుకోవాలి, మంచి మార్కులు సంపాదించాలి. వాళ్ళు డాక్టర్లు గాను, ఇంకా అవకాశం ఉంటే మన సారు ఐఏఎస్ పాస్ అయినట్టు మీరు కూడా ఆ విధంగా చదివి వెంకటగిరిలో మంచి పేరు తెస్తారని చెప్పని కోరుకుంటూ, మన బాబు గారు ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి దూరదృష్టితో ఆలోచించే పనిచేస్తారు. జరిగి ఎన్ని కష్టాలు ఉన్నా కానీ ఆయన ఏమైతే చెప్పాడో అవన్నీ తూచా తప్పకుండా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు, ఎక్కడ అభివృద్ధి లేదు, ఏమీ లేదు, ఎక్కడ పట్టిన రోడ్లు కూడా పోయే పరిస్థితి లేదు. ఈరోజు వెంకటగిరి నుంచి గూడూరు పోవాలంటే కూడా చాలా దారుణంగా ఉన్నది రోడ్డు. ఆ విషయాలు కూడా ఐదు సంవత్సరాలు అనుకునేలే. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా గుంతలు లేనటువంటి రోడ్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మన పిల్లలు బాగా చదువుకునే విధంగా వాళ్ళన్నిటికీ పౌష్టికాహారం పెట్టాలి. అదేవిధంగా బుక్స్ కూడా గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని నోట్బుక్లు కూడా ఇచ్చేవాళ్ళు. మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎత్తేసారు. మళ్ళా ఇప్పుడు ఆ కార్యక్రమం మళ్ళా ముఖ్యమంత్రి ప్రారంభించి చేస్తున్నాడు. ఈ మధ్యాహ్నం భోజనం ఎందుకు ఆలోచించారంటే, వాళ్ళ తల్లిదండ్రులు కొంతమంది ఏదైనా పనులు పోవచ్చు, నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి క్యారేజ్ ఇవ్వాలంటే కూడా కష్టమే. ఇవన్నీ ఆలోచించి ఈ మధ్యాహ్న భోజనం అనేది ఏర్పాటు చేసింది బాబు గారే. అటు ఆ తల్లిదండ్రులు వాళ్ళు టెన్షన్ లేకుండా ఏదో పని చేసుకోవాలి, ఈ బిడ్డలకి మనం ఏర్పాటు చేస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారనే ఉద్దేశంతోనే నాలుగు గంటలకు లేచి పెట్టే లేకుండా ప్రభుత్వం ఈరోజు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి ఈ రోజు నుంచే ప్రారంభిస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా దూరదృష్టితో ఆలోచించి బాగా చదువుకొని మంచి పేరు తీసుకురావాలని చెప్పని కూడా కోరుకుంటూ, మీ అందరు కూడా పేరు పేరున నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏది అవసరమైనా కానీ నా దృష్టిలో తీసుకొస్తే నేను మన జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకెళ్తాం, ఏమున్నా కానీ పరిష్కారం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారికి మరియు మన తిరుపతి జిల్లా కలెక్టర్ గారికి, డిస్ట్రిక్ట్ తిరుపతి జిల్లా ఈఓ గారికి, ఈ కళాశాల ప్రిన్సిపల్ హెచ్ఎంస్ గారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో డొక్కా సీతమ్మ గారి పేరుని పేరుతో ఈ మధ్యాహ్నం మీల్స్ని ఏర్పాటు చేయడం ఎంతో గొప్ప విషయం. విద్యార్థులు ఎదిగే దశలోనే వారి ఆలోచనలకు మంచి ఆసరాగా వారికి మన చరిత్ర తెలియాలి, గొప్ప వ్యక్తులు గొప్ప ఆలోచనలు చేయాలి అనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం ఎంతో సంతోషకరం. పిల్లలందరూ కూడా గొప్ప విషయాలని తెలుసుకుంటూ పౌష్టిక ఆహారాన్ని తీసుకొని భవిష్యత్తు బంగారు బాట చేయాలని ఆలోచించడం ఎంతో సంతోషకరం. అలాగే నాకు ఈ అవకాశం నాకు ఈ అవకాశం మీకు ఒక రెండు మాటలు చెప్పే అవకాశం లభించినందుకు సంతోషిస్తున్నాను. ముఖ్యంగా పిల్లలందరికీ చెప్పదలుచుకున్నాను ఏంటంటే, మన విద్య పూర్ మన విద్యలు అన్ని పూర్తి చేసుకున్న తర్వాత మన టెన్త్ టెన్త్ ఎగ్జామ్స్ కానీ ఇంటర్ ఎగ్జామ్స్కి వచ్చిన మార్క్స్ అన్నిటిని మనం రెజ్యూమ్స్లో పెట్టడం జరుగుతుంది. మీ అందరికి తెలుసు అనుకుంటాను రెజ్యూమ్ అంటే ఏంటో. సో టెన్త్ మార్క్స్ అనేది చాలా టెన్త్ మార్క్స్ నుంచి మనం రెజ్యూమ్లో పెట్టడం జరుగుతుంది. Tenth, inter, graduation, post graduation ఈ మార్క్స్ అన్నిటి కూడా చాలా ముఖ్యమైనవి. మీరు రాసే ప్రతి పబ్లిక్ ఎగ్జామ్ కూడా ఒక కాలం అవుతుంది రేపు మీ రెజ్యూమ్లో. కాబట్టి మీరందరూ కష్టపడి చదివి మంచి మార్క్స్ సాధిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు రిలాక్స్డ్గా చదివినప్పటికీ మీకు ఎగ్జామ్స్ ఇంకా మార్చ్ ఏప్రిల్లో రాబోతున్నాయి కాబట్టి మీరందరూ మరింత ఫోకస్డ్గా చదవాలని, మంచి మార్క్స్ సాధిస్తారని, మీ టీచర్స్కు మీ పేరెంట్స్కి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. Thank you.